100% ఇళ్లలో వైట్ రైస్, ఇంకొక ఆప్షన్ లేదు. నెక్స్ట్ దాంట్లోకి కామన్గా రసము కానీ సాంబార్ కానీ ఏదో ఒకటి ఉంటుంది, పప్పు, నిలవ పచ్చడి, ఏదన్నా కూర, ఇది కామన్ సిలబస్. సాయంకాలం 5-6 అయితే సిలబస్లో ఏం రాసి ఉంది? బజ్జీ, బోండా, సమోసా. రాత్రికి 4 ట్రిప్పులు ఉడికిని తినటం వల్ల నష్టాలు ఏమిటంటే, 4 ట్రిప్పులు పొయ్యి మీద పెట్టినందువల్ల ఆ పదార్థాలు వండటం వల్ల పదార్థాల్లో ఉండే పోషకాలన్నీ కొన్ని 50% పోతాయి, కొన్ని 70% పోతాయి, కొన్ని 20-30% పోతాయి, కొన్ని రూపం మారతాయి, ఇట్లా అవుతాయి. కానీ 4 ట్రిప్పులు వండినందువల్ల ఆహారంలో ఉండవలసిన సహజమైన విలువలు పోషకాలు తగ్గిపోతాయి. ఇది ఒక నష్టం, మనకు అందవలసినవి అందవు. ఇక రెండవ నష్టం ఏమిటంటే, 4 ట్రిప్పులు వండి తినటం వల్ల 4 ట్రిప్పులు ఉప్పు నూనెలు వెళ్తాయి మీకు. ఇప్పుడు మీరు పొద్దునే దోశ వేసుకుంటారు, దోశ పిండిలో ఉప్పు, ఇడ్లీలు వేస్తారు, ఇడ్లీ పిండిలో ఉప్పు, చట్నీలో ఉప్పు, సాంబార్లో ఉప్పు, కారపొడి వేస్తే ఉప్పు, ప్రతి దాంట్లో ఉప్పే. మరొకసారి వేస్తే సరిపోతుంది ఉప్పు కాదు, నాకి నాకు మళ్ళీ చూసుకుని మరి సరిపడా వేయాలి. ఇక మధ్యాహ్నం 4 రకాలు 5 రకాలు తింటే 5 రకాలు ఉప్పు నూనెలు వెళ్తాయి. సాయంకాలం స్నాక్స్ తింటే 2-3 రకాలు మళ్ళా ఉప్పు నూనెలు వెళ్తాయి. రాత్రికి ఇట్లా 4 ట్రిప్పులు, ఒక్కొక్క ట్రిప్పుకి 2-3 ఐటమ్స్ 4 ఐటమ్స్ తిన్నా 15-20 రకాల ఐటమ్స్ని మనం ప్రతిరోజు తింటున్నాం. ప్రతి దాంట్లో పోషకాలు పోతున్నాయి, ప్రతి దాంట్లో ఆయిల్, సాల్ట్, మసాలాలు ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి. అంచేత రోజు ఉప్పు నూనెల మోతాదు పెరగటం వల్ల సమస్యలు తొందరగా వస్తాయి. పోషకాలు పోయినందువల్ల వచ్చే నష్టం కంటే ఉప్పు నూనెలు యాడ్ చేసుకోవడం వల్ల వచ్చే నష్టం, ఉప్పు నూనెలు లోపలికి అదనంగా చేరటం వల్ల వచ్చే నష్టం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఎక్కువ నష్టం. అందుకనే మనకు బీపీలు వచ్చినా, కీళ్ళ నొప్పులు వచ్చినా, చర్మ వ్యాధులు, గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు, లివర్ జబ్బులు ఇవన్నీ పోషకాలు పోయినందువల్ల రావట్లా. అదే మన తాత ముత్తాతలందరూ 3 పూట్ల వండే తిన్నారండి. గింజన్నం, మజ్జిగన్నం, లేకపోతే కూర, పచ్చడి 3 పూట్ల వండి తిన్నారు లేదా? తిన్నారు. అయినా సరే 70 ఏళ్ళకి 80 ఏళ్ళకి పక్షవాతాలు, గుండె జబ్బులు వచ్చాయి, కీళ్ళ నొప్పులు కానీ. కరెక్టేనా? షుగర్ వస్తే 70 ఏళ్ళకి, గుండె జబ్బు పక్షవాతం 80 ఏళ్ళకి, చెముడు వస్తే 80-90 ఏళ్ళకి, కళ్ళద్దాలు వస్తే 80-90 ఏళ్ళకి. మరి ఇప్పుడు మరి ఆ జబ్బులన్నీ ఎందుకు ముందుకు జరిగాయంటే ప్రధానంగా చూస్తే వండినందువల్ల పోషకాలు లోపించటం వల్ల ఒక సమస్య అయితే, దీనివల్ల వచ్చే నష్టం కంటే ఉప్పు నూనెలు వాడకం. పూర్వం రోజుల్లో అన్నము గంజి, లేకపోతే అన్నము ఒక పచ్చడో ఒక కూర కొంచెం ఉండేది, సాయంకాలం అంతే. మూడు పూట్ల కూర లేదు పూర్వం రోజుల్లో. సద్దన్నంలో కూర ఏముంటుందండి? అన్నము మిరపకాయ ఏదో నంచుకోవడం, ఉల్లిపాయ నంచుకోవడం అయిపోయేది. మధ్యాహ్నం అన్నంలో ఏదో కూర, లేకపోతే సాయంకాలం ఏదైనా ఉంటే ఒక కూర. అంటే మూడు ట్రిప్పులు తక్కువ నూనె, తక్కువ ఉప్పు. పూర్వం రోజుల్లో నూనె ఎంత వాడేవారు? నూనె వేసేవారమ్మా, నూనె పోసేవారు పూర్వం రోజుల్లో? ఎంత? టానిక్ సీసాకి తాడు కట్టి అందులో నూనె తెచ్చుకునేవారు కిరాణా కొట్టుకెళ్ళి. అంత కొద్దిగా ఆయిల్ తెచ్చేవారు. గుంటగరిటలో ఆయిల్ వేసి నొప్పుల మీద పట్టుకుంటే అది పొంగాక అందులో ఎండుమిరపకాయ, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసి ఆవాలు జీలకర్ర, ఆ గరిటి, తాలింపు గరిటి నొప్పుల మీద పెట్టి అలా పొంగాక ఈ తాలింపు గరిటి తీసుకెళ్ళి కూరలో ముంచేవారు. ఇప్పుడు కూర అంతా తీసుకొచ్చి తాలింపులో ముంచుతున్నారు. వినాశకాలే విపరీత బుద్ధి అని మనకి సామెత ఉంది, అది చాలా కరెక్ట్. ఈ రోజుల్లో పోయే రోజులు దగ్గరకు వస్తే బుద్ధులు విపరీతంగా పుడతాయట మనకి. అందుకని పోయే రోజులు దగ్గర కంటే పోయే రోజులు తక్కువలో వచ్చేస్తున్నాయి ఇప్పుడు. అది వినాశకాలం అన్నమాట. అందుకని ఎవరు చేసుకున్నది వాళ్ళు అనుభవించక తప్పదు కాబట్టి ఇలాంటి సమస్యలన్నిటికీ ఇది ఎక్కువ నష్టం కలిగిస్తుంది. అందుకని మీరు వంటలకి ఎంత దూరం అయితే ఆరోగ్యానికంత మంచిది. వండే విధానం చాలా భయంకరమైంది. ముఖ్యంగా భారతదేశంలో వంటల విధానం ప్రపంచ దేశాల్లో అందరికంటే ఎక్కువ డేంజరస్ భారతదేశం వంటలు. కానీ చాలామంది తెలియక కోవిడ్ టైంలో భారతదేశం వంటలు చాలా గొప్ప టెక్నిక్ ఇది, మన ఋషులు అట్లాంటివి ఇచ్చారు, అందుకని ఇండియాలో ఇమ్యూనిటీ ఎక్కువ, ఇలాంటి మాటలు వినలేదు అప్పుడు కోవిడ్ అప్పుడు. వంటలు తెలియని వాళ్ళు మాట్లాడిన మాటలు అవి. వాళ్ళందరికీ వంటల అనుభవం ఎప్పుడు ఉండదు, పొయ్యి దగ్గరికి ఎప్పుడు వెళ్ళి ఉండరు, వంట ఎప్పుడు చేసిన వాళ్ళు కాదు వాళ్ళు ఎవరు. మసాలాలు, జీలకర్ర, ధనియా, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ ఫస్ట్ కనిపెట్టింది భారతదేశంలోనే. అయితే ఆ రోజుల్లో ఈ వంటల విధానంలో పసుపు ఎప్పుడు వేసేవారండి?
కూర 5-10 నిమిషాలకి దింపుతారనగా పసుపు వేసేవారు. ఇప్పుడు పసుపు తాలింపులు వేస్తున్నారు. అల్లము వెల్లుల్లి జీలకర్ర, అల్లం వెల్లుల్లి ఇట్లాంటి పేస్ట్ చేస్తే కూర ఉడికేటప్పుడు పేస్ట్ వేసేవారు పూర్వం రోజుల్లో వంటలు తెలిసిన వాళ్ళు. ఇప్పుడు ఆయిల్లో వేసి వేపుతున్నారు. ఆయిల్ అంటే 260 డిగ్రీలు వేడెక్కిన తర్వాత ఆయిల్ మరుగుతుంది. ఆ మరిగిన ఆయిల్లో జీలకర్ర వేసినా, ఆవాలు వేసినా, అల్లం వెల్లుల్లి ఇట్లాంటి ఏం వేసినా దానికి ఏమవుతాయి? ఆ వేడికి ఇందులో ఉండే ఔషధ గుణాలన్నీ నశిస్తాయి, మొత్తం డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట ఔషధ గుణాలు. అది అందుకని వండే విధానం మంచిది కాదు ఇది. అందుకని మీరు జీలకర్ర, అల్లం వెల్లుల్లి, పసుపు, మిరియాలు ఏమైనా చల్లుకుంటే పర్లా. మేగడలో తాలింపు వేసుకుంటే దోషం ఉండదు, మేగడ తాలింపులు పోవు. అదే వేడి చేస్తే మాత్రం ఇట్లాంటివన్నీ పోతాయి. పైగా ఇతర దేశస్తుల వంటల కంటే మన వాళ్ళకి ఎందుకు ప్రమాదం ఎక్కువ వంటలు అంటున్నామంటే, అందరూ కూడా వంట వండేటప్పుడు లేదా దింపేటప్పుడు పైన చల్లుకు తింటారు సాల్ట్. ఇతర దేశస్తులు నూనె స్ప్రే చేసుకుంటారు. అది ఇతర దేశాల వంటలు అట్లా ఉంటాయి, చల్లుకు తినరు. మన వాళ్ళు వండేటప్పుడు ఉప్పు నూనెలు వేసేసి ముక్క పీల్చుకుందా, గుజ్జుకు సరిపోయింది అన్నీ నాకి నాకి చూసుకుంటారు. అదే అనుభవం ఉన్న ఆడవారైతే ఒకసారి నాకుతారు, పెళ్ళైన కొత్త కోడలు అయితే వేసిన దగ్గర నుంచి దింపేదాకా నాకుతానే ఉంటారు కంటిన్యూస్. అందుకని సరిపడా వేసుకుంటే తప్ప మనం తినలేము. అందుకని ఎక్కువ నూనె ప్రపంచంలో వాడేది ఇండియా. ప్రపంచం మొత్తంలో ప్రపంచ దేశాల్లో అందరికంటే ఎక్కువ సాల్ట్ వాడే ఫస్ట్ కంట్రీ ఇండియా. అందుకని ఇండియాలో 20 ఏళ్లకే పక్షవాతాలు, 20-30 ఏళ్లకే హై బీపీలు, గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు, ఎక్కువ దీర్ఘ రోగాలు చిన్న ఏజ్లో ఇండియా వాళ్ళకి వచ్చినట్టు ప్రపంచంలో ఎవరికి రావట్లేదు. అది అంత రిస్క్ ఇండియన్స్కి ఉంది. అందుకని 11వ తేదీ వీడియో ప్రజెంటేషన్ అంటే తెలుస్తుంది ఇండియాలో పిల్లలు ఎట్లా చచ్చిపోతుంటారు గుండె జబ్బులతో, హై బీపీలతో అనేది మేము చూపిస్తాం. వంటలు అంత భయంకరం. ఇక వంటలు కూడా కొంతమంది ఆడవారికి, అందరూ వంటలు చేస్తారు, టేస్ట్గా ఉంటాయి, కానీ కొందరు వండితే భలే రుచి వస్తాయి, చాలా చాలా టేస్ట్గా వండుతారు వాళ్ళు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆయన అంటుంటాడు ఆ వంటలు తిని రోజు వాళ్ళ ఆవిడ వంటలు, ఏమే ఏనాడు చేసుకున్న అదృష్టమే నువ్వు నా పెళ్ళంగా దొరకడం, ఎంత మంచిగా రుచిగా చేసి పెడతావు, ఎవరింట్లో తిని నీ టేస్ట్ రాదే, నీ వంటే వంటే అంటాడు ఆయన. ఆ పిల్లలు కూడా అంటారు, అమ్మా నీ వంటే వంటమ్మా, ఎక్కడ ఎవరింట్లో భోజనం ఎప్పుడైనా తిన్నా ఇంత బాగోదమ్మా, నువ్వు వండితేనే అమృతంలా ఉంటుందని పిల్లలు అంటుంటారు.
ఇక వాళ్ళింటికి వచ్చిన బంధువులు కూడా అబ్బా ఆవిడ చేతి వంటే వంటండి అని నలుగురిలో చెప్పుకుంటుంటారు. ఆవిడ ఇవన్నీ మాటలు విని పొంగిపోయి ఇంకా మురిసిపోయి, ఇంక ఈవిడికి వచ్చిన రకాలు చాలక కొత్త కొత్త వంటలన్నీ టీవీల్లో చూసి యూట్యూబ్లో చూసి కనిపెట్టి ఇంకా కొత్త కొత్త అన్నీ చేసి ఫ్యామిలీ మొత్తానికి వడ్డిస్తారు. కానీ ఫ్యామిలీ మొత్తానికి తెలియని ఒక రహస్యం ఏంటంటే, ఆ ఇంటిల్లపాది తొందరగా హాస్పిటల్కి వెళ్ళటానికి, తొందరగా పోవటానికి ఆవిడే కారణం అని ఆ ఇంట్లో వాళ్ళు ఎవరికి తెలియదు. ఆడవారికి వంటలు బాగా చేయటం వచ్చి ఎక్కువ వెరైటీలు వంటలు చేయటం వస్తే ఆ ఇంటికి తొందరగా ఆయుష్ తగ్గుతుంది, తొందరగా అనారోగ్య సమస్యలు ఎక్కువ ఉంటాయి, ఆ ఇంటిల్ల పాది హాస్పిటల్ పాలు ఎక్కువ అవుతుంటారు. నేను చెప్పింది తప్పు అనుకోకుండా అలాంటి ఫ్యామిలీస్ని మీరు చూసుకోండి, వాళ్ళందరూ అట్లా ఉంటారు. అందుకని వంటల మహత్యం జీవితాలను అట్లా నాశనం చేస్తుంది. ఇప్పుడు పూర్వం రోజుల నుంచి మేము చదువుకునే రోజులప్పుడు కూడా చూస్తే ఇంత ఆయిల్ తాలింపేసి చప్పగా కూర వండేసేసి ఊరికి ఇంత ఉప్పు చల్లి పెట్టేవాళ్ళు చిన్నప్పుడు. క్యారేజీలు స్కూల్కి పట్టుకెళ్ళినప్పుడు ఒక బాక్స్ పట్టుకెళ్తాం స్కూల్కి, అందులో పైన కూర వేస్తాం. మా క్యారేజీ తీస్తే కూర వేసిన దగ్గరే ఉంటుంది, అన్నం మిగతా అంతా అట్లా ఉంటుంది, కూర రంగు అన్నానికి ఏం అవ్వదు, అట్లా అయిపోయింది. పక్క ఫ్రెండ్స్ క్యారేజీ బాక్స్ తీస్తే ఈ కూర రంగు అంతా అన్నానికి అయిపోయి ఎర్రగా పీల్చుకొని అట్లా అయిపోయేది. సరే వాడు తింటామంటే మంచి వాసనలు వచ్చాయి, నాకు ముద్ద పెట్టమంటే అట్లా పెట్టేవాళ్ళు, తింటే భలే బాగుండేది. సరే నా ముద్ద పెడతానంటే ఒక్కడు తీసుకునేవాడు కాదు, ఎందుకంటే ఇవి అట్లా ఉండేవి. అంటే అలా ఫ్యామిలీస్లో ఎవరైతే బాగా వండుకొని ఇన్నాళ్ళుగా మా ఊళ్ళో అట్లా తిన్నారో వాళ్ళందరూ 50, 60 ఏళ్ళకి, 50 ఏళ్ళకి, 70 ఏళ్ళలో చచ్చిపోయారు అనారోగ్యాలతో, క్యాన్సర్లతో. ఆ పేరెంట్స్ అందరూ అంతే. ఆ పిల్లలు కూడా చాలా సమస్యల్లో ఉన్నారు, ఇంకొంతమంది పోయారు. ఊళ్ళో ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ ఇట్లా చప్పగా తినేవి ఉన్నాయి, వాళ్ళందరూ 100 ఏళ్ళు 105 ఏళ్ళు బతికారు. వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ ఒకటే. ఇట్లాంటి కొన్ని వందల ఎగ్జాంపుల్ చూసుంటాను నేను. అందుకని ఆడవారి వంటల ప్రభావం ఫ్యామిలీకి ఒక శాపము. అందుకని వాళ్ళ చేతుల్లో కుటుంబాన్ని మొత్తం ఆరోగ్యంగా చేయటము ఉంది, వాళ్ళ చేతుల్లో కుటుంబాన్ని హాస్పిటల్ పాలు చేయటం కూడా ఉంది. అందుకని కనీసం ఇక్కడి నుంచి అయినా అలవాటైన వంటలు 4 ట్రిప్పులు తినే బదులుగా.